అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దామండి. ముందు డేట్ చూసుకుంటే మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అయినా సరే తొంభై వేలు మిర్చి బస్తాలు రావడం జరిగింది. కొంత స్టాకులు కూడా ఉన్నాయండి, భారీగా స్టాకులు ఉన్నాయి. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. ఇంకా వీడియో మొదలుపెట్టే ముందు రైతు సోదరులకి ఒక మాట చెప్పాలండి. మార్కెట్లో వివిధ రకాలు ఉన్నాయి, క్వాలిటీలు కూడా అంతంత సైజులు కూడా వస్తున్నాయండి. మరి ఆ సైజు బాగా సైజు తక్కువ ఉన్నాయి అయితే ఆరేడు వేలకి అడుగుతున్నారు. సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు కానీ మిగతా క్వాలిటీ ఉన్న మిర్చి కూడా అంతగా హడావుడిగా సేల్స్ అయితే ఏం మార్కెట్లో కనపడలేదు. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. ముందుగా మనం తేజ మార్కెట్ చూసుకుంటే, తేజ మార్కెట్ ఈరోజు ఇంకొకటండి, ఈ రేట్లకి కొద్దిగా బెస్ట్ కానీ క్వాలిటీలు బెస్ట్ డీలక్స్లు ఉన్నాయి. ఈ ధరలకైతే రైతు సోదరులు అమ్మకానికి ఇష్టపడతలేదు. మార్కెట్లో పెడుతున్నారు కానీ అక్కడక్కడ ఏసీలకే వెళ్ళిపోతున్నాయి. తేజ మార్కెట్ చూసుకుంటే నేను చూసిన మార్కెట్ అయితే పదివేలు కాడి నుంచి మొదలై మీడియం రకాలు పదివేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు కూడా ఉన్నాయండి. తేజ సైజు తక్కువ, ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే పదివేలు కాడి నుంచి మొదలై పదమూడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి డీలక్స్లు. ఏదన్నా సూపర్ అయితే ఒక రూపాయి రెండు రూపాయలు కానీ నాకు అది కూడా కనపడలేదు. ఎక్కువగా నేను చూసిన మార్కెట్ అయితే పదమూడు వేల రూపాయల మార్కెట్ చూశాను. తర్వాత డీడీ కూడా కర్నూలు వైపు సరుకులు వచ్చినాయండి, కాకపోతే సైజు తక్కువ, అవి ఎనిమిది వేలు ఆ రేంజ్ కానించి మొదలవుతున్నాయి. పదకొండు వేలు, పదకొండు వేల ఎనిమిది వందలు ఎక్కువగా ఉన్నాయండి. పన్నెండు వేల రకాలు కానీ పన్నెండు వేల ఐదు వందల రకాలు కానీ మార్కెట్లో లేవు, డీలక్స్లు కనపడతలేదు కూడా. ఒకవేళ ఉన్నా ఈ మార్కెట్ ధరకైతే కొంతమంది రైతు సోదరులు మొగ్గు చూపట్లేదండి. ఉన్న వాస్తవంగా మార్కెట్లో సేల్స్ కూడా అంతంత మాత్రమే ఉంది. హడావుడిగా సేల్స్ కానీ ఇవన్నీ కూడా ఏం కనపడతలే నాకైతే. తర్వాత three four one three four one Bhadrachalam కానీ దేశవాళి కానీ పదివేలు కానించి మొదలు పదివేలు ఇందాక మీకు చెప్పాను. పదివేలు లోపు రకాలు కూడా ఎనిమిది తొమ్మిది వేల రకాలు కూడా సైజు తక్కువ ఇవి ఉన్నాయి మార్కెట్లో దొరుకుతున్నాయి, అడుగుతున్నారు, జరుగుతున్నాయి కూడా. మరీ పండ్లు ఉన్నాయి, మెతకున్నాయి, సేల్స్గా కనపడతలేదు. హైయెస్ట్ మార్కెట్ అయితే నేను పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు చూశానండి. భద్రాచలం అయితే పన్నెండు వేల ఐదు వందల కాంచి పదమూడు దాకా జరిగితే, దేశవాళి అయితే పదమూడు కానించి పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీలు అనేది మార్కెట్లో కనపడతలేదు, ఆ ధర కూడా కనపడతలేదు కూడా. తర్వాత నెంబర్ ఫైవ్ కూడా ఇదే పొజిషన్, అటు పదివేలు కానించి మొదలై పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, ఎక్కువగా పదమూడు, పదమూడు వేల ఐదు వందలు. తర్వాత ఈ బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ ఈ రెండు కూడా మార్కెట్లో అంటే క్వాలిటీ ఉన్న మిర్చి లేదండి. మీ మీడియాలో ఉంటే అవి తక్కువ అడుగుతున్నారు, కొంతమంది రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదు. చూసుకుంటే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు ఎక్కువగా అడుగుతున్నారు. ఆ పదకొండు వేలు పైన పదకొండు వేల ఎనిమిది వందలు ఆ మధ్య ధర ఏమన్నా కనపడిద్దాము, ఆ క్వాలిటీ ఏమన్నా ఉందేమో చూస్తే క్వాలిటీలు పెద్దగా లేదండి. ఎక్కువ ఎనిమిది తొమ్మిది పదివేలే జరుగుతున్నాయి మార్కెట్లో, ఆ క్వాలిటీలు ఉన్నాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఉంది కానీ ఈరోజు పెద్దగా సేల్స్ అనిపించలేదండి నాకు. ముందు రేట్ ఎక్కువ చెప్తే రైతులు తక్కువ అడుగుతున్నారు, అందుకని కొంతమంది కూడా మార్కెట్ ధరలు రైతులు అయితే ఇష్టపడతలేదు. ఈ మార్కెట్ చూసుకుంటే అటు ఎనిమిది వేల తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు. సింజెంటా బ్యాడ్కి అయితే మరీ ఆరు వేలు, ఏది మెతకలు పండ్లు ఉన్న కాయలు మెతకలు ఆరు వేలు అరవై ఐదు వందల కానీ జరుగుతున్నాయండి, జరుగుతున్న వ్యాపారాలు. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు. సరే క్వాలిటీ పరంగా చూసుకుంటే సేల్స్ పరంగా మనం చూస్తే అటు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు, అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లు తొమ్మిది వేలు పదివేలు ఆ ఆ విధంగా ఉంది సేల్స్. సింజెంటా బ్యాడ్ కూడా పెద్దగా హడావుడిగా సేల్స్ లేదు. సైజు తక్కువ ఉన్నా రంగు తక్కువ ఉన్నా పండ్లు ఉన్నా మెత్తకున్నా సేల్స్ కావట్లేదండి మార్కెట్లో, అంతే ఉంటున్నాయి సరుకులు. తర్వాత ఇంకా టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు, క్వాలిటీ ఉంటే పదమూడు వేలు పైన జరుగుతున్నాయి కానీ అటు పదివేలు కానించి క్వాలిటీ ఉన్న మిర్చి లేదు. ఎక్కువగా సేల్స్ పరంగా చూసుకుంటే అటు తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు పదకొండు వేలు పన్నెండు వేలు దాకా. తర్వాత రకాలు two seventy three Kuber two seventy three వ్యాపారస్తులు అడుగుతున్నారు కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. ధర మాత్రం అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు, సూపర్ అయితే పన్నెండు వేల ఐదు వందలు అండి సూపర్ క్వాలిటీ. ఆ సూపర్ క్వాలిటీ ఇందాక మీకు చెప్పాను, ఈ ధరకి రైతులు అమ్మట్లా అడుగుతున్నారు కానీ పన్నెండు వేలు పన్నెండు వేలు అడుగుతున్నారు కానీ రైతులు అయితే అమ్మట్లేదండి అది. తర్వాత ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా మరీ మార్కెట్ పరిస్థితి అర్ధమానంగా ఉంది. అటు ఏడు వేలు కాడి నుంచి అడుగుతున్నారు. క్వాలిటీ ఉంటే ఏమంటే సరే క్వాలిటీ ఉంటే క్లాసిక్ కానీ సంఘం కానీ ఇవన్నీ కూడా ఏంటంటే పరిస్థితి ఏ రేట్ అంటే పదివేలు జరిగితే మహా టాప్ జరిగితే పదివేలు దాకా జరుగుతాయండి. ఆ కాకపోతే ఆ క్వాలిటీలు లేవు. ఆ క్వాలిటీ రైతులు కూడా ఏసీలకి వెళ్తున్నాయి, సరుకులు అయితే ఏసీలకి వెళ్ళిపోతున్నాయి. తర్వాత ఆర్మూరు కూడా ఇదే పద్ధతి, ఇదే పొజిషన్. అటు డెబ్బై ఐదు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు పదివేలు రెండు వందలు మూడు వందలు ఆ విధంగా జరుగుతుందండి మార్కెట్ శుక్రవారం ఈరోజు. కాకపోతే పెద్దగా సేల్స్ అనేది హడావుడిగా సేల్స్ కానీ మూమెంటు కొనటం కానీ పెద్దగా అనిపించలేదండి. మరీ మార్కెట్లో ఈ మీడియం రకాలు ఇవన్నీ కూడా ఎక్కువగా అధికంగా కనపడుతున్నాయి అన్ని రకాలకి. ఎందుకంటే ఆల్రెడీ క్వాలిటీ ఉన్న మీరు చేసిలకి వెళ్ళిపోతున్నాయి, క్వాలిటీ తక్కువ ఉన్నాయి ఉన్నాయి కానీ తక్కువ అడుగుతున్నారు మార్కెట్లో. ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి. ఎల్లో మిర్చి ఉంది కానీ అది పద్నాలుగు పదిహేను వేలు కాడి నుంచి పద్దెనిమిది పంతొమ్మిది, క్వాలిటీ ఉంటే ఇరవై వేలు. ఇరవై వేలు నాకు పోయిన వారం కనపడింది కానీ ఈ వారం నాకు పెద్దగా మార్కెట్ కనపడలేదండి. పద్దెనిమిది పంతొమ్మిది ఆ రేంజ్లో అడుగుతున్నారు ఎల్లో మిర్చి.
ఇవి ఇట్లా ఉంటే ఎరుపు ధరలు. తాళ్ళు చూసుకుంటే ఆరు వేలు యాభై ఐదు వందల్లో కూడా కొంచెం అక్కడక్కడ తేజ తాలు, మెతక తాలు ఉన్నాయి కూడా ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. బాగా రంగులు ఉంటే ఎనిమిది వేలు పైన. మిగతా డీడీ తాలు కానీ సీడ్ తాలు, మిగతా సీడ్ ఇతరత్ర సీడ్ తాళన్నీ కూడా అటు నాలుగు వేలు కానించి ఐదు వేలు యాభై ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏదైనా బాగా రంగులు ఉంటే ఆరు వేలు పైన అండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, ఈ తాలు చూస్తే మూడు వేలు ముప్పై ఐదు వందల కాడి నుంచి నాలుగు వేలు నలభై ఐదు వందలు, నాలుగు వేలు నలభై ఐదు వందలు అనే రంగు తాలు. ఈ రైతులకు కూడా కొంత సోదరులకి తెలియాలని చెప్పి రైతు సోదరులకి కొన్ని రకాల వీడియోలు తీశానండి. మార్కెట్ మీ కళ్ళ ముందు ఉంచడానికి ఆ క్వాలిటీ ఎలాగుంది, ఆ ధర కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి వీడియో చూడండి, నెక్స్ట్ వీడియో చూడండి. ఎందుకంటే ఇవాళ తేజ టైప్ క్వాలిటీలే హైయెస్ట్ మార్కెట్ చూస్తే పదమూడు వేల ఒక వంద రెండు వందలు చెప్తే కూడా లేదండి, పదమూడు వేలే జరిగాయి నాకు కనపడ్డాయి ఎక్కువగా ఎక్కడైనా చోట. సేల్స్ పరంగా చూసుకుంటే పదివేలు కానించి పదకొండు పన్నెండు వేలు సేల్స్ ఆ క్వాలిటీలో ఉండే కొంతమంది రైతు సోదరులు అయితే అమ్ముకోవటానికి వచ్చిన వాళ్ళు. ఇవి ఇవి అయితే ఈరోజు మార్కెట్ అయితే ఈ విధంగా ఉందండి. సరుకులు అయితే భారీగా ఉన్నాయి. తొంభై వేల దాకా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. సేల్స్ పరంగా కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. అది కూడా ఎక్కువ ధరలకి ఎగుమతి వ్యాపారస్తులకి ఇష్టపడతలేదు. తక్కువ ధరలకి రైతు సోదరులు ఇవ్వట్ల కొంత సరుకులు అనేది ఏసీలకి వెళ్ళిపోవటం జరిగింది. ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.